నేను పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ రక్షాగౌడ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన హిట్ సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఒకటి. ఇక ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అంతలా ఈ సీరియల్కి అభిమానులు ఏర్పడ్డారు. అయితే ఈ సీరియల్లో వసుధరగా రక్షాగౌడ నటించగా రిషి సార్గా ముఖేష్ గౌడ నటించారు. ఇక ముఖేష్ గౌడ సినిమాలతో ఇప్పుడు సీరియల్ కంప్లీట్ అయిన తర్వాత బిజీగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక రక్షాగౌడ కూడా తమిళ్, కన్నడ సినిమాల్లో నటిస్తుంది. అయితే ఇప్పుడు రక్షాగౌడ పెళ్లి చేసుకోబోతున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత ఆమె వెకేషన్ ఎంజాయ్ చేసి వచ్చి షూటింగ్లో పాల్గొంటున్నారు. అయితే ఇప్పుడు రక్షాగౌడ పెళ్లి చేసుకోబోతున్నారు. ఇంతకీ ఆమె పెళ్లి చేసుకోబోయేది ఎవరినో కాదు, తనకి వరుసకి బావవుతున్న వ్యక్తినే ఆమె పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక త్వరలోనే వీరి ఎంగేజ్మెంట్ ఉన్నట్లు ఆమె అనౌన్స్ చేశారు. అయితే షూటింగ్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే పెళ్లి ఉండనున్నట్లు కూడా ఆమె చెప్పుకొచ్చారు. అయితే పెళ్లి చేసుకోబోతున్నట్లు చెప్పిన రక్షాగౌడ అబ్బాయి ఫోటో మాత్రం రివీల్ చేయలేదు. ఇక ఈ విషయం తెలియడంతో మా రిషి సార్ పరిస్థితి ఏంటి అంటూ గ్యామ్ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంలోనికి అడుగు పెడుతున్న రక్షాగౌడకి కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.